jangareddigudemలో శ్రీ చక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి వార్షిక మహోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. వేకువజామునే పండిత పురోహితులు మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి కైంకర్యాలు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ బౌరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో తాళ్లాయపాలెం శైవాగమ పీఠం అర్చకులు బొడ్డు సత్యనారాయణ అమ్మవారి కైంకర్యాలు నిర్వహించారు. వార్షిక పూజోత్సవ పూజలు వైభవోపేతంగా ప్రారంభించారు. అమ్మవారికి అభిషేకాలు చేశారు. ముత్యాలమ్మ తల్లి వార్షికోత్సవ పూజల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి శివలింగాకారానికి సుమారు 350 జలాలతో, పండ్ల రసాలతో, పంచామృతాలతో, వివిధ పదార్థాలతో అభిషేకాలు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా సాయంత్రం అఘోరపాతు వస్త్ర హోమం శాస్త్రోక్తంగా జరుపుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని SITINEWS తో మాట్లాడారు.
పంచమ వార్షికోత్సవాలలో భాగంగా కార్యక్రమాలు పాంచాహని దీక్ష అంటే 5 రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటి రోజు ఈ రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచన, కలశ స్థాపన, మండపార్చన, అదేవిధంగా అమ్మవారికి నవ పళ్ళరసాలతో అభిషేకం కూడా జరిగింది. అదేవిధంగా సాయంత్రం పూట శ్రీ లక్ష్మీ గణపతి హోమము, సంపుటిత శ్రీ సూక్త హోమ కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమాల భక్తులు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులైనారు. అదేవిధంగా రేపు ఆలయంలో ఎక్కడా లేని విధంగా శైవాగమ రీతిలో 172 రకాలతో అభిషేకాది కార్యక్రమము, సర్వశత్రు నాశన అపమృత్యు దోష నివారణకు అఘోరాస్త్ర పాశుపత మంత్రపూర్వక హోమము జరుగుతుంది. కావున భక్తులు రేపొద్దున జరిగే కార్యక్రమాల్లో కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.